అనంతపురం జిల్లాకు చెందిన వైసీపీ నేత, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే Topudurthi Prakash Reddy బంధువులకు చెందిన Racreet Infrastructure and Logistics Private Limited సంస్థకు ఏడు జిల్లాల్లో ఏకంగా యాభై ఒకటి వేల ఆరు వందల ముప్పై మూడు ఆప్షన్ త్రీ ఇళ్ల నిర్మాణం కాంట్రాక్టును కట్టబెట్టారు. ఈ సంస్థ ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయకపోయినా హౌసింగ్ అధికారులు ఏకంగా ఎనభై పాయింట్ ఐదు మూడు కోట్లకు పైగా ప్రభుత్వ ధనాన్ని అదనంగా చెల్లించారు. నెల్లూరు జిల్లాలో ఇళ్లు నిర్మించకుండానే నూట డెబ్బై ఎనిమిది మంది కాంట్రాక్టర్లకు అరవై మూడు కోట్లు అదనంగా చెల్లించారు. ఇది కాకుండా గతంలో కట్టుకున్న పాత ఇళ్లకు కూడా హౌసింగ్ అధికారులు ముప్పై ఆరు కోట్లకు పైగా బిల్లులు మంజూరు చేసినట్లు విజిలెన్స్ గుర్తించింది. నెల్లూరు జిల్లాకు చెందిన జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ సంస్థకు పది జిల్లాల్లో డెబ్బై ఐదు వేలకు పైగా ఆప్షన్ త్రీ ఇళ్ల నిర్మాణం కాంట్రాక్టును అప్పగించారు. అజాయ వెంచర్స్ కు పలు జిల్లాల్లో ఇరవై మూడు వేలకు పైగా ఇళ్ల కాంట్రాక్టును కట్టబెట్టారు. పలు జిల్లాల్లో వైసీపీ వ్యక్తులకు కాంట్రాక్టులు ఇచ్చారు. గత ప్రభుత్వ పెద్దల సిఫార్సులతో కాంట్రాక్టులు పొందిన వీరంతా వందల కోట్లతో అడ్వాన్సులు, మెటీరియల్స్ తీసుకుని ఇళ్లు నిర్మించకుండా చేతులెత్తేశారు. వీరిపై కూడా చర్యలు చేపట్టడానికి రంగం సిద్ధమైంది.